దర్శి కొత్తపాలెంలో వైసీపీ కార్యకర్త రామిరెడ్డి తండ్రి మరియు కురిచేడు మండలం వెంగాయపాలెంలో ఊట్ల వెంకటేశ్వర్లు తండ్రి అకస్మాత్తుగా ఈరోజు మరణించడంతో విషయం తెలుసుకున్న దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వెళ్లి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించారు. వీరి వెంట సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, మానం కోటయ్య, మాజీ అధ్యక్షులు గోగులమూడి లింగారెడ్డి, వైసీపీ నాయకులు నుసు ప్రతాప్ రెడ్డి, బొరిగొర్ల చిన్నగోవిందు తదితర నాయకులు ఉన్నారు.
ఇదిగో.